హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం రోజు మనము సూర్యనారాయణ స్వామి దర్శనం చేసుకుందాము. కర్నూలుకి అతి సమీపంలో ఉన్న నందికొట్కూరు నందికొట్కూరులో ఉన్న సూర్యనారాయణ స్వామి గుడి అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో ఉంటుంది. ఒకటి అరసవల్లి, రెండు మన నందికొట్కూరులోని సూర్యనారాయణ స్వామి టెంపుల్ అండి. సూర్యనారాయణ స్వామి అంటే ప్రత్యక్ష దైవం కదండి, ప్రత్యక్ష ద్వై ప్రత్యక్ష దైవం అండి. ఇక్కడ ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్ చాలా మహిమాన్వితమైనదండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న సూర్యనారాయణ స్వామి శిల శాలిగ్రామ శిల అండి. ఇక్కడ ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా చాలామంది ఇక్కడికి వచ్చి సూర్యనారాయణ స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇక్కడ ఇరవై ఒకటి సార్లు, ఏడు సార్లు, వాళ్ళకు తోచినన్ని సార్లు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే వారికి ఆరోగ్యం బాగుపడుతుందని, వాళ్ళకున్న సమస్యలు మెరుగుపడతాయని ఇక్కడ భక్తులకి చాలా నమ్మకం అండి. ఈ గుడి చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఇది పదహైదో శతాబ్దంలోని గుడి. ఇది గత సం గత ఇరవై సంవత్సరాల క్రితం పునరుద్ధరించబడిందండి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ నిర్మాణం చేశారు గుడి. ఇక్కడ సూర్యనారాయణ స్వామి పాదాలపై ఈ సూర్యుడి కిరణాలు పడతాయండి డైరెక్ట్గా. అందుకే ఇక్కడ సూర్యనారాయణ స్వామి గుడి చాలా ప్రత్యేకమైనదని చెప్పాలి. ఇక్కడ ఆదివారం రోజు కూడా చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తారండి. స్వామివారికి అభిషేకాలు, హోమాలు అలాంటివి జరుగుతాయి ప్రతి ఆదివారం. ఇక్కడికి చాలా దూరం నుంచి జనాలు వారి వారి ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడికి స్వామివారిని దర్శనం చేసుకొని వారి మనస్ఫూర్తిగా స్వామివారిని మొక్కి వెళ్తూ ఉంటారు. ఇక్కడ రథసప్తమికి చాలా బాగా జరుగుతుందండి. రథసప్తమికి స్వామివారికి ఇక్కడ కళ్యాణం చేస్తారండి. కళ్యాణం చేసి మళ్ళీ ఈ పల్లకి సేవ కూడా ఉంటుందండి స్వామివారికి. చాలా బాగుంటుంది అసలు. ఇదంతా గుడి ప్రాంగణం అండి. రథం జరిగేటప్పుడు కూడా రథ రథోత్సవంలో కూడా చాలా బాగా చాలా మంది జనాలు పాల్గొంటారు. చాలా ఉత్సాహంగా పాల్గొని రథోత్సవాన్ని చాలా బాగా నిర్వహిస్తారు. కళ్యాణాన్ని, రథోత్సవాన్ని చాలా బాగా నిర్వహిస్తారండి. ఇదంతా గుడి గుడి గోపురాలండి ఇవంతా. ఇక్కడ బిల్వం చెట్టు కూడా ఉంటుంది. ఇది రథం అండి. స్వామివారికి ఊరేగింపప్పుడు రథసప్తమి రోజు ఊరేగించడానికి. ఇదంతా గుడి ప్రాంగణం అండి. ఇటు పక్క మొత్తము ఇక్కడే కళ్యాణం నిర్వహిస్తారు. అందరికీ కూర్చోవడానికి చాలా పెద్ద ప్రాంగణము ఏర్పాటు చేశారండి ఇక్కడ.
ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇంకొకసారి స్వామి వారిని చూపిస్తానండి మీకు. చూడండి సూర్యనారాయణ స్వామి వారు చూస్తున్నారు కదా అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you so much. Bye bye.